తెలుగు వంటలకు స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే వంటకం కొబ్బరి చట్నీ. ఇది దోశ, ఇడ్లీలకు ఈ చట్నీ బాగుంటుంది. దీనికి కావలసిన పదార్థాలు: ముందుగా పచ్చి కొబ్బరిని ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలి. తాలింపు సామాన్లు అవి ఆవాలు, జీలకర్ర, చింతపండు, ఇది మినప్పప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు, ఇది పుట్నాల పప్పు మరియు వేపుకున్నటువంటి వేరుశనగ పిక్కలు, పల్లి గింజలు, ఇంకా ఆయిల్ వన్ టేబుల్ స్పూన్. వీటితో నేను మీకు ఇప్పుడు రుచికరమైనటువంటి ఒక చట్నీ, కొబ్బరి చట్నీని తయారు చేసి చూపిస్తాను. ముందుగా పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ఈ తాలింపు సామాన్లు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ముందుగా వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు చిటపటలాడుతుండగా ఈ మినప్పప్పు, శనగపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకున్నాక పచ్చిమిర్చి ముక్కలు మరియు చింతపండు వేసి వేపుకోవాలి. చింతపండు, పచ్చిమిర్చి వేసి ఒక నిమిషం పాటు మగ్గించినాక ఇప్పుడు ఈ కొబ్బరికాయ ముక్కలను వేసుకోవాలి. మరియు కరివేపాకు వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకొని స్టవ్ బంద్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలి మిశ్రమాన్ని. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మన ఈ కొబ్బరికాయ మిశ్రమం చల్లారింది. ఇక గ్రైండ్ చేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా ఈ వేపుకున్నటువంటి పల్లీ గింజలు, వేరుశనగ పిక్కల్ని మరియు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇంకా ఉప్పు, నేను ముందుగా కావలసిన పదార్థాల్లో ఉప్పు చెప్పలేదు. ఉప్పు రుచికి తగినంత ఉప్పు ఇప్పుడు కలుపుకోవాలి. ఇక ఈ కొబ్బరికాయ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకోవాలి.
ఈ పుట్నాల పప్పు, వేరుశనగ పప్పు, ఉప్పు, ఈ కొబ్బరికాయ, పచ్చిమిరపకాయలు మిశ్రమాన్ని కూడా వేసుకున్నాక ఇక మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే కాసిన్ని నీళ్లు పోసుకొని మనకి కావలసిన రీతిలో ముద్దగా పచ్చడి రుబ్బుకోవాలి. ఈ విధంగా పచ్చడి రుబ్బుకున్నాక కావాలనుకుంటే మరొకసారి కాస్త ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చితో తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. ఇది అవసరం అనుకుంటేనే పెట్టవచ్చు, ఇది లేకపోయినా పర్లేదు. ఇక పచ్చడి ముద్దగా కావాలంటే ఈ విధంగా ఉంచుకోవచ్చు, లేదు కాస్త జారుగా కావాలంటే నీళ్లు పోసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసినటువంటి కొబ్బరి పచ్చడి ఇది ఇడ్లీలకు, దోశలకు బాగుంటుంది. ఈ వంటకం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు, సూచనలు నాకు పంపగలరు. నమస్తే.